Hi guys, hi friends, ఇవాళ ఒక విచిత్రమైన వేటగా వెళ్ళబోతున్నాము. చేపల వేట చూసుంటారు, జంతువుల వేట చూసుంటారు, నత్త వేట మీకు ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో చూడండి. నత్త వేట ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే అది వర్షం పడినప్పుడే అది నత్త వేట అనేది జరుగుతాయి, మామూలు టైంలో అయితే జరగదు. ఇవాళ ఈరోజు వర్షం పడింది కాబట్టి మీకు నత్త వేట ఎలా ఉంటుందో మీకు చూపిపోతున్నాను. నాతో పాటు మీరు కూడా రండి, చూద్దాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నత్తపుల్ల వేటకైతే వచ్చాము. ఎందుకంటే ఈ వర్షం వల్ల ఈ పొలాలన్నీ బాగా నీళ్లు నిలబడిపోయింది. అందులో నత్తపుల్ల అనేది ఉంటుంది, అంటే భూమిలో నివాసం ఉంటుంది. అది ఈ వర్షం పడినప్పుడే అది పైకి వస్తుంది. ఆ నత్తపుల్ల కూరకి సూపర్గా ఉంటుంది. చికెన్ దానికి సాటి రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇవాళ నత్తపుల్ల ఏటకైతే వచ్చాము. నీళ్ళు ఉండటం వల్ల నత్తపుల్ల అయితే ఎక్కువ ఉంటుంది, అందుకని వచ్చాము. ఇగో ఇక్కడ ఒక నత్తపుల్ల దొరికినాయి, ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఈ నత్తపుల్ల సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఉడకపెట్టుకుంటే, వేడి నీళ్ళలో ఉడకపెట్టుకుంటే ఈ పైన పొయ్యి కిందకు వస్తుంది. ఇదన్నీ చెద లోపల బయట నుంచి వచ్చింది. ఇక్కడ ఒకటి దొరికినాయి. నత్తగుల్ల అంటే దీన్ని అంటారు నత్తగుల్ల అని. ఇలానే ఉంటుంది. ఇది సూపర్గా ఉంటుంది. ఎందుకంటే కూరకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. నత్తగుల్ల అనేది వర్షం పడినప్పుడు భూమిలో నుంచి బయటకు వచ్చింది. కూరకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. మేమైతే కూర కోసం ఈ వాటర్లో ఉంటాయి కాబట్టి మేము అది ఎతకటానికి వచ్చాము. సూపర్గా ఉంటుంది, అయితే మామూలుగా ఉండదు. మీరు కూడా మీకు దగ్గరలో ఉంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. దొరికితే చికెన్ కన్నా సూపర్గా ఉంటుంది. చికెన్ అయితే కిలో 200, 250 ఉంటాయి, ఫ్రీగానే ఉంటుంది. కాకపోతే సూపర్గా ఉంటుంది కూరకైతే. మీరుగా ట్రై చేయొచ్చు. కానీ వాటర్ అయితే బాగా లోతు అయితే ఉంది. వాటర్ అయితే ఎక్కువ నీళ్ళు నిలబడింది. ఈ చెట్టులో కూడా ఎక్కువ ఉంటుంది ఈ నత్తగుల్ల అనేది. మీరు గమనించి బాగా ఏరాలి. చూస్తున్నారుగా ఈ చెట్టుల్లో కానీ ఈ జామాల చెట్టు ఉన్నాయి. ఈ జామాల చెట్టులో కూడా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇందులో కూడా దొరకటానికి అవకాశాలు ఉంటాయి. మీరు దీంట్లో ఉండదు దాంట్లో ఉండదు అనేది ఆలోచన అయితే పెట్టుకోవద్దు. నీళ్ళు ఏడైతే ఉంటుందో ఆడ కంపల్సరీగా ఉంటుంది ఈ నత్తగుల్ల అనేది. ఇది ఏరుకుని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుంటే ఈజీగా వచ్చేసింది, కష్టపడాల్సిన అవసరమే లేదు. అది ఏడు నెలల్లో ఉడకబెట్టుకుంటే అది బయటకు వచ్చేసిద్ది. ఒక చిన్న కర్ర తెచ్చుకున్నట్టు అంటే బయటకు వచ్చింది. సూపర్గా ఉంటుంది. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు.
నత్తగుల్ల అంటే ఇలా ఉంటుంది సేము. అంటే ఇది ఉడకబెడితే అది లోపల నుంచి బయటకు వచ్చింది. ఈ పైన అయితే గట్టిగానే ఉంటుంది, లోపల నుంచి బయటకు వచ్చింది. ఉడకబెడితే 7 నెలలు ఉడకబెడితే చిన్న కర్ర తీసుకునేటంటే బయటకు వచ్చింది. దాన్ని తీసుకుని మనం కూర వండుకోవచ్చు. దాంట్లో కొంచెం పిచ్చి ఉంటుంది, అంటే మేత ఉంటుంది కదా, అది కొంచెం మట్టి గిట్టి ఉంటుంది. అది కొంచెం బయట తీసేసి కూర వండుకోవచ్చు, భలే ఉంటుంది. చికెన్ కన్నా సూపర్గా ఉంటుంది. మీరుగా ట్రై చేయండి, మీకు దగ్గరలో ఉంటే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీరుగా టేస్ట్ చేయండి. ఇక్కడ ఒకటి దొరికినాయి. అంటే మనం జాగ్రత్తగా గమనించాలి ఎక్కడ ఉంటుందో ఏందనేది. అంటే పై పైన చూస్తే దొరకదు మనకి, జాగ్రత్తగా గమనించాలి దాన్ని. అది గడ్డిలో అన్ని దాక్కుంటూ ఉంటుంది. మనం చూసి గమనించి తీసుకోవాలి. సూపర్ అయితే ఉంటుంది. ఈ నత్తగుల్ల వేట అంటే ఇలా ఉంటుంది, వాటర్లోనే ఉంటుంది, వాటర్లోనే దొరికిద్ది. మీరు చూస్తున్నారు, వాటర్లోనే కంపల్సరీ వాటర్లోనే దొరికిద్ది. వాటర్లోనే అది కంపల్సరీ వాటర్లోనే ఉంటుంది, బయట అయితే దొరకదు. ఇగో ఇక్కడ ఒకటి దొరికినాయి. ఇలా ఇలా మనం గమనించాలి, అలా దొరుకుతూ ఉంటుంది. పై పైన ఒకటి ఏదైనా గడ్డి సాటున ఉంటుంది. ఇది దొరువు, దాంట్లో అయితే మునిగిపోతాము. ఆ దొరులో లోతు ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడే పైదాకా ఉంది కాబట్టి లోతులు అయితే అందదు, ఆ దొరులు అయితే అందదు. ఆ దొరువు చూసుకుని మనం జాగ్రత్తగా గమనించి మనం గుల్ల వేటాన్ని చేయాలి, ఎదకాలి. చూస్తూ ఉన్నారుగా, ఇది మా నత్తగుల్ల వేట. ఇది ఇలా ఉంటుంది నత్తగుల్ల వేట. కాకపోతే మొత్తం నీళ్ళలోనే మనం ప్రయాణం చేయాల్సి వచ్చింది. మొత్తం నీళ్ళలోనే ఉంటుంది, నీళ్ళలోనే ఎదకాలి మనం. ఈ వర్షం వల్ల బాగా నీళ్ళు నిలబడింది, దానివల్లే నత్తగుల్ల భూమి లోపల నుంచి బయటకు వస్తుంది వాటర్ ఉండటం వల్ల. చూస్తున్నారుగా, ఎన్ని చెట్లలో వచ్చాము, ఎన్ని చెట్లు అన్నమాట, జామాల చెట్లు. దీంట్లోకి వచ్చాము యాడ్ చేయడానికి, అంటే నత్తగుల్ల వేటకి. అంటే ఎన్ని నీళ్ళు నిలబడిపోయింది చూశారుగా, ఎన్ని వాటరే. అట్టయితే దొరకలేదు, ఇటు వస్తున్నాము. అంటే ఇటు వాటర్ ఎక్కువ ఉంది, ఇటు కాడ ఉన్నాయి, ఇటు దొరికిద్దేమో. అట్టయితే ఎక్కువ లేదు, తక్కువ దొరికినాయి. అటు వెళ్తున్నాము, అట్టయితే ఎక్కువ దొరికిద్దని చిన్న ఆశతో వెళ్తున్నాము. అంటే అది అటైతే ఆల్రెడీ వేరేసే ఉంటారు మన గ్రామస్తులు, అందుకని మేము ఇటు అటువైపు వెళ్తున్నాము.
రండి ఒకసారి. జనం వేరేసి ఉంటారు కాబట్టి అంటే మనలాగా ఇంకా చాలా మంది ఉంటారు ఆ నత్తగుల్ల టేస్ట్ చేయటానికి. మనం ఒక్కరేం కాదు, చాలా మంది దానికోసం ఎదుగులాడుతూ ఉంటారు జనం. అందువల్ల అటువైపు గ్రామం దగ్గర ఉంది కాబట్టి అక్కడ మొత్తం వేరేసి ఉంటారు. ఇది కొంచెం దూరం కాబట్టి ఇక్కడ దొరికిద్దని మేము చిన్న ఆశతో ఇటు వచ్చామన్నమాట. చూస్తున్నారుగా, ఇది నత్తగుల్ల వేట అంటే ఎలా ఉంటుంది, మొత్తం వాటర్లోనే ఉంటుంది. జాగ్రత్తగా గమనించాలి, గమనించకపోతే దొరకదు. జాగ్రత్తగా గమనించాలి. అది కొంచెం కింద గడ్డి ఉంటుంది కాబట్టి ఆ గడ్డిలో దాక్కుని ఉంటుంది. అంటే మనలాంటి వాళ్ళు వస్తారని దానికాడ తెలుసు బాగానే, ఎక్కడ చంపేస్తారని చెప్పి దానికాడ భయాలు ఉంటుంది. ఇది ఇక్కడైతే కొంచెం ఎమ్మటినెమ్మటిన దొరుకుతుంది. అక్కడైతే ఏరేసినట్టున్నారు, ఇక్కడైతే ఎమ్మటెమ్మటిన దొరుకుతున్నాయి. ఇక్కడైతే ఎక్కువ దొరికేటట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది. ఇటువైపు అయితే ఎమ్మటెమ్మటిన దొరుకుతున్నాయి. ఇటైతే జనం ఎవరు రాలేదు అనుకుంటాను. చూస్తున్నారుగా, ఇదిగో నత్తగుల్ల అంటే ఎలా ఉంటుంది నీళ్ళలో. ఇదిగో చూస్తున్నారుగా, ఈ నత్తగుల్ల చూడు ఎలా మేత తింటుందో చూస్తున్నారుగా. అది చేత బయటికి అట్ట వచ్చిందో చూసారా. ఇది నత్తగుల్ల ఇలా ఉంటుంది, ఇలా ఆకారంలో ఉంటుంది చూస్తానికి. కానీ లోపల చెత కొంచెం బాగానే ఉంటుంది, ఇలా ఆకారంలో ఉంటుంది. ఇవన్నమాట నత్త. మనం చదువుకునేటప్పుడు కూడా చూసి ఉంటాం బుక్కులో నత్త. పొలం మొత్తం వాటర్తో నిండిపోయి ఉంది. అలాగే మన ఏరియాలో కొంగ ఉన్నాయి. చూసారా, దేవుడు కొంచెం దానికి జ్ఞానం ఇచ్చున్నాడు నత్తకి. మన కదలికలు చూసి అది చచ్చిపోయినట్టుగా బ్యాటింగ్ అయితే చేస్తుంది. ఆ దేవుడు ఎంతైనా దేనికైనా కొంత జ్ఞానం అయితే ఎంచుంటాడు. ఈ నత్తగడ కొంచెం జ్ఞానం అయితే ఇచ్చాడు. అందుకని మన కదలికలు చూసి అది చచ్చిపోయినట్టుగా యాక్టింగ్ అయితే చేస్తున్నాయి. ఆయనకైనా మనం వదలం కాబట్టి మనం తీసుకుంటాము. చూస్తున్నారుగా, ఇది పరిస్థితి. నత్తగుల్ల వేట అంటే ఇదే. ఏనమాట.
ఇలా ఏరుకోవాలి, కవర్ ఒకటి పెట్టుకోవాలి చేతిలో. చేతిలో కవర్ ఒకటి ఉంటే మనం తీసుకుని వెంటనే కవర్లు వేసుకోవడానికి బాగుంటుంది. నేనైతే కవర్ ఒకటి తీసుకున్నాను ఆ నత్త వేసుకోవడానికి. అంటే కొంత అయితే ఏరి పెట్టాము, అంటే ఏరింది ఇంతే కదా అనుకోవచ్చు, కానీ కొంత ఆడ పెట్టాము. అంటే చేతికి బరువుగా ఉంటే మొయ్యలేకపోతున్నాము, అందుకని పక్కన పెట్టాము. చిన్న కవర్ ఒకటి తీసుకున్నాను కొంచెం ఫ్రీగా ఉండటానికి. ఎక్కడైతే దొరికే మార్గం అయితే కనబడట్లేదు. ఎక్కడ దొరికే మార్గం కనబడతలేదు, ఎందుకంటే ఎండ ఎక్కింది కదా, అందుకని ఆ ఎండకి అది కూడా ఇసుకలో వెళ్ళిపో ఉంటుంది, భూమిలో వెళ్ళిపో ఉంటుంది. ఈ వర్షం పడేటప్పుడు ఏంటంటే ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఎక్కువ లేసిద్ది, భూమిలో నుంచి బయటకు వచ్చింది అది. అంటే వర్షం నీళ్ళు అయితే పడదు అది, అది వర్షం పడేటప్పుడు భూమిలో నుంచి బయటకు వచ్చింది అది. ఈ నత్త ఇంకా ఎక్కువైతే కనపడతలేదు, ఎండెక్కింది కాబట్టి అది భూమిలోకి వెళ్ళిపోయి ఉంటుంది. భూమిలో ఎందుకు వెళ్ళేది అంటే ఆ వాటర్ వీటికి వాటర్లో ఉండదు, అందుకని అది లోపల ఇసుకలోకి వెళ్ళిపోయి ఉంటుంది, భూమి లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. సరే, మేమైతే ఇక వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఇగో మేము 2 గంటల నుంచి ఎదిగిలాడితే ఇంత దొరికినాయి, ఎక్కువ ఏం దొరకలేదు. ఇది ఒలిస్తే 1 కేజీ మాంసం తేలిద్ది, ఎక్కువ ఏం ఉండదు. 1 కేజీ మాంసం దొరికిద్ది, 1 కేజీ మాంసం వస్తుంది. అది ఒలిస్తే ఎక్కువ దొరకలేదు. అయితే మాకైతే ఆకలేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఆ నత్తకి దేవుడు కొంత గొప్పల జ్ఞానం అయితే ఇచ్చినాడు. అది మన కదలికలు చూస్తే చచ్చిపోయినట్టుగా యాక్టింగ్ అయితే చేస్తుంది, చచ్చిపోయినట్టుగా యాక్టింగ్ అయితే చేస్తుంది అది. ఎందుకంటే దాన్ని వదిలేసి వెళ్ళిపోతామని చెప్పి దానికాడ కొంచెం దేవుడు కొంచెం జ్ఞానం అయితే ఇచ్చున్నాడు. అంటే మనం దానికోసమే మనం ఎదుగులాడుతున్నాం కాబట్టి దాని అయితే ఎట్లయితే వదలం కదా అని చెప్పి మనం దాన్ని తీసుకోవటం అయితే జరుగుతూ ఉంటుంది. చూసావా ఎంత నీళ్ళు ఉన్నాయో, బట్టలన్నీ తడిసిపోతుంది. ఇంత వాటర్లో వచ్చి మనం ఆ నత్త వేటాడటం అంటే కొంచెం కష్టమైన పనే, కానీ తప్పదు. ఈ మొత్తం అది ఎదుగులాడి మనం తినాలనుకుంటే తప్పదు. ఇలాంటి పరిస్థితుల్లో అయినా మనం ఎదగలాడాలి, ఎంత వాటర్ ఉన్నా. కొంచెం కష్టమైన పనే, అంత కష్టమే ఉండదు, కొంచెం కష్టం ఉంటుంది.
నత్త అయితే తెచ్చాము, ఉడకబెట్టడానికి అయితే తీసుకెళ్తాను, పొయ్యి మీద పెడతానికైతే. చూడండి మీరు ఒకసారి ఇది ఎలా ఉడకబెట్టాలో మీరే చూడండి. మేము తీసుకెళ్తున్నాను. ఇది పొయ్యి ముట్టించాను, ఇది పొయ్యి మీద పెట్టాను, అది పుల్ల లోపల పెడుతున్నాను చూడండి. ఇది ఉడకబెట్టే పద్ధతి, ఇది ఉడకబెట్టే రకం అంటే ఇది. ఇది చూశారుగా పొయ్యి మీద ఉంది, అది మీరు చూస్తున్నారుగా. ఇది ఇగో నీళ్ళ ఉడకబెట్టాము, ఏడు నీళ్ళ ఉడకబెట్టాము. ఇగో ఇలా అంటే వచ్చేస్తుంది ఈజీగా, కష్టపడే పని లేదు, ఈజీగా వచ్చేస్తుంది. అంటే ఏడు నీళ్ళ ఉడకబెట్టాము కాబట్టి ఈజీగా వచ్చేస్తుంటుంది. ఇది నత్తగుల్ల తీసే పద్ధతి, ఇది తీసే పద్ధతి అన్నమాట. ఇలా తీసేయచ్చు, ఇలా కర్ర పెట్టి, చిన్న కర్ర పెట్టి ఇటు తీసేసుకోవటమే, ఈజీగా వచ్చేసింది. ఇలా అంటే వచ్చేస్తూ ఉంటుంది. ఏడు నీళ్ళ ఉడకబెట్టాం కాబట్టి ఈజీగానే ఉంటుంది. చూస్తున్నారుగా, ఇది తీసే పద్ధతి. చిన్న కర్ర పెట్టి నత్త ఇలా పెడితే ఈజీగా వచ్చేస్తుంది. తీసాము ఇలాగా నత్త మొత్తం ఒలిసాము. ఇదిగో చూడు, 2 కిలోలు అయ్యిద్ది మొత్తం. అన్ని తెస్తే 2 కిలోలు అయ్యిద్ది. చూసారుగా, ఇది నత్త అంటే ఇలా ఉంటుంది. ఇలా కోసుకోవాలి. ఈ పిచ్చి ఉంటుంది, ఇగో ఈ పిచ్చి అంటే ఇసుక మట్టి తింటా ఉంటుంది. ఇది తీసేయాలి, కోసి బయటికి అటు కోసేయాలి. ఇవన్నీ మొత్తం ఫుల్ వేయాలి. అంటే కోసుకోవాలి. ఇది నత్తగుల్ల, నత్త కూర అంటే మేము నత్తగుల్ల అంటాము, నత్త కూర ఇది, నత్తగుల్ల కూర ఇది. మీరు చికెను ఎలా చేసుకుంటారో యాస్టీజ్గా అలానే చేసుకోవాలి. ఇది మీరు చికెన్లో ఏ ఐటెం వేసుకుంటారో ఆ ఐటెం వేసుకోవాలి దీంట్లో. అంటే చికెన్ మసాలా కానీ ఏదైనా కానీ మీరు చికెన్ని ఎలా వండుతారో సేమ్ అంతే. ఒకసారి మీరు కూడా మీ దగ్గరలో దొరికితే మీరు కూడా ఇలా చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. నేనైతే తిని చూస్తున్నాను, వా మామూలుగా లేదు, అద్దరిపోయింది. మీరు తింటే వదలరు అసలు. ప్రతిరోజు మీరు వర్షం పడేటప్పుడల్లా మీ ఇది తినాలనిపించింది మీకు. నత్త కూర మామూలు లేదు, అద్దరిపోయింది. మామూలు అంటే మామూలుగా చికెన్ కూడా దీనికి సాటి రాదు, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, భలే ఉంది.
సూపర్, భలే ఉందా? సూపర్. సూపర్. బా, భలే ఉంది. మామూలుగా లేదు, నెంబర్ 1.